చూస్తున్నటువంటి వీడియో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి అందరికీ కూడా ఒక న్యూస్ అయితే చెప్పబోతున్నాను. సో అదేంటి అంటే, మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఇంకొక ఐదు రోజుల్లో విడుదల అవుతుందా లేదా, ఇది కొంచెం క్లారిటీ కోసం ఈ వీడియో మొత్తం చూద్దాము. ఇంకొక ఐదు రోజుల్లో రిలీజ్ అవుతుందా లేదా నోటిఫికేషన్, లేదా మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, సో దీని డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాము. వివరాలు చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా చంద్ర నారా లోకేష్ గారు ఏపీ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలపైన ఒక కీలక ప్రకటన చేశారు. సో మరొక ఐదు రోజుల్లో ఏపీ డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లయితే ప్రకటన ప్రకటించారు. సో నారా లోకేష్ గారు ఇంకొక ఐదు రోజులు రిలీజ్ చేయబోతున్నట్లయితే ప్రకటించారు. ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్లో మనకి ఎన్ని పోస్టులు భర్తీ అవుతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అయితే భర్తీ అవుతున్నాయి. సో చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నారండి మెగా డిఎస్సి కోసం. సో చూద్దాము ఫైవ్ డేస్లో రిలీజ్ అవుతుందా లేదా అనేది. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ పైన ముందుకెళ్దామని ఆలోచన చేయడంతో ఆలస్యమైందని చెప్పారు. అలాగే ఎస్సీ కమిషన్ రిపోర్ట్ పైన ఏప్రిల్ పదిహేనున ఆమోదం తెలిపినందున రెండు రోజుల్లో ఆర్డినెన్స్ ఇచ్చి ఆ తర్వాత నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో చూద్దాము మనకి ఏ రోజు రిలీజ్ అవుతుంది మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది అయితే మనం చూద్దాము చూద్దాము As early as possible mega D S C notification అనేది రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి చూద్దాం. As early as possible, let us wait and see.